Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. విద్యను నేర్పి, విజ్ఞానం, వివేకం నింపి, నాగరికత నేర్పించి, మన జీవితానికి అర్థం తెలిపి, మనకు విలువలను పెంచి, మన జీవితంలో మానవత్వపు వెలుగులు నింపేవారే గురువులు. ఇక అంగ వైకల్యం అనేది శరీరానికే గాని మనసుకు కాదని, మనసు తలుసుకుంటే ఏదైనా చెయ్యొచ్చు అని తన జీవితంలో రుజువు చేసి చూపించిన మహిళ పద్మ. పిల్లలకి చదువుతో పాటు రేపటి కోసం మనోధైర్యాన్ని కూడా తన మాటలతో నింపుతూ ఆదర్శంగా నిలుస్తున్నారు. ఉపాధ్యాయురాలు పద్మ వీరి సేవకి గాను ప్రభుత్వం కూడా వీరికి ఉత్తమ ఉపాధ్యాయురాలుగా award కూడా ఇచ్చింది. ఇప్పుడు వీరు ఉపాధ్యాయురాలుగా చేసిన సేవలను, అలాగే వారు అనుకున్న లక్ష్యాన్ని వారి మాటల్లో ఇప్పుడు విందాం. నమస్తే పద్మ గారు.
నమస్తేనండి.
మీరు కొన్ని రోజుల కిందట ఉపాధ్యాయులుగా, ఉత్తమ ఉపాధ్యాయురాలుగా award అందుకున్నారు. దానికి మీకు అభినందనలు. ఇక ఆ విషయం గురించి తెలుసుకునే ముందు మీ గురించి మీరు పరిచయం చేసుకోండి, అంటే మీ కుటుంబం గురించి.
ఓకే. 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 నా పేరు పద్మ, ఎస్ఏ Telugu, Telugu పండిత్. ఇప్పుడు ప్రస్తుతం నేను చేసేది ఇక్కడ పల్లి బి జెడ్పిహెచ్ఎస్ పాఠశాల.
మీ కుటుంబం గురించి చెప్పండి, ఎవరెవరు ఉంటారు?
నేను మా ఆయన ఇద్దరం ఉంటాము. మా ఆయన పేరు బాలాజీ.
ఏం చేస్తుంటారు?
మా ఆయన బిజినెస్ చేస్తుంటారు, సైడ్ బిజినెస్.
ఎక్కడెక్కడ మీ చదువు అనేది, అంటే మీ తల్లిగారు ఎక్కడ, మీరు ఏం చదివారు?
నేను మా తల్లిగారు ఇక్కడ Adilabad. నేను శిశు మందిలో చదివాను. 1వ తరగతి నుంచి 10వ తరగతి దాకా చదివిన. తర్వాత నేను ఇంటర్ కాలేజ్ చేసిన, తర్వాత డిగ్రీ చేసిన.
మొత్తం Adilabad లోనే?
నేను Adilabad లోనే డిగ్రీ అయిపోయింది. తర్వాత అక్కడ డిగ్రీలో స్పెషల్ Telugu తీసుకొని దీనికి అన్ట్రైన్డ్ ఉండే కదా అప్పుడు నాకు దాంట్లో జాబ్ వచ్చేసింది అన్ట్రైన్డ్లో. 2003లో బట్టి సారుగామ ఫస్ట్ అపార్ట్మెంట్, తర్వాత ఇట్లా బేలా, మళ్ళీ మావల, కచ్చకంటి, లాస్ట్ ఇక్కడికి వచ్చేసింది.
దాదాపు ఎన్నేళ్ళు అవుతుంది మీరు ఎలా ఫీల్ అవుతున్నారు ఈ ఉద్యోగం చేయడం అనేది?
22 ఇయర్స్ అయింది. చాలా బాగుంది, ఉద్యోగమే మంచిది. అన్నిటికన్నా ఎక్కువ teacher జాబే చాలా మంచిది.
అంటే చేయడానికి చాలా ఆప్షన్స్ ఉన్నాయి, చాలా ఉద్యోగాలు ఉన్నాయి కదా, మీరు ఈ టీచరే కావాలి అనేది ఎలా ఎంచుకున్నారు?
అన్ట్రైన్డ్లో ఇది వచ్చింది కాబట్టి ఇదే డైరెక్ట్గా తీసేసుకున్నాను. ఇక దేని గురించి ఆలోచించలే, teacher జాబ్ వచ్చింది ఇక ఆలోచించకుండా టీచర్దే తీసుకున్నా.
అంటే మనం దీని గురించి మీకు ఇప్పుడు ఈ ఉద్యోగాన్ని ప్రయత్నించినప్పుడు ఎలా ఉండే మీ ఫీలింగ్ అనేది? వస్తది అనే నమ్మకం ఉండేనా, లేకుంటే ఇట్లా కొంచెం హోప్స్ కూడా తక్కువ కూడా ఉంటాయి కదా?
వస్తదని నమ్మకం ఉండే నాకు, ఎట్లాగైనా వస్తుందని నమ్మకం ఉండే.
మీ ఫ్యామిలీ సపోర్ట్ అనేది ఎలా ఉంది? మీ వారి సపోర్ట్ అని?
మా సార్ బాగా సపోర్ట్ చేసిండు దీనికి. అంటే టెస్ట్ ఉంటుంది కదా, అప్పుడు సపోర్ట్ చేసిండు.
ఇప్పుడు ఈ ఉద్యోగం చేయడం వల్ల కూడా మీరు ఇట్లా హ్యాండిక్యాప్డ్ గా ఉండడం వల్ల మీకు ఎప్పుడైనా ఇబ్బంది అనిపించిందా? అంటే ఎప్పుడన్నా ఒక ఆలోచన, అంటే ఇలా బాధపడడం కానివ్వండి, నాకు ఇలా ఉంది, నేను ఉద్యోగం ఇబ్బంది అవుతుందని.
అనిపించలేదు, ఎప్పుడు అనిపించలేదు.
ఇది వచ్చుడే గ్రేట్ అనుకున్నా.
హ్మ్.
హ్యాండిక్యాప్ ఉండి కూడా ఈ జాబ్ వచ్చిందంటే గ్రేట్ అనుకున్నాను.
హ్మ్.
అంటే teacher అవైలబుల్గా ఉండాలి కదా, అందుకే ఇది వచ్చిందంటే నాకు గొప్పగా అనుకున్నాను.
హ్మ్. మీరు ఇప్పుడు ఏ ఏ క్లాసులలోకి చెప్తారు?
నాకు ఇప్పుడు ఇక్కడ 6వ తరగతి నుంచి 10వ తరగతి దాకా క్లాసులు ఉంటాయి.
ఎలా మీరు ఇప్పుడు Adilabad అన్నారు కదా! అక్కడి నుంచి ఇక్కడికి రావడం అనేది?
ఆటోలో వస్తా, వెహికల్ ఆటోలో వస్తా.
హ్మ్. హ్మ్.
మార్నింగ్ 9కి ఇక్కడ ఉంటాము ప్రేయర్ టైంకు.
హ్మ్.
మళ్ళీ లాస్ట్ 4:15కి వెళ్ళిపోతాం.
ఇన్ని ఏండ్ల నుంచి మీరు ఎక్కడెక్కడో చాలా జాగాలలో teacher గా చేశారు కదా! ఇన్ని ప్లేస్‌లలో మీకు మంచిగా ఒక గుర్తుండిపోయే దానిలాగా ఏ స్కూల్ ఉంది?
నాకు మావలాగా గుర్తుండిపోయేలాగుంది.
అక్కడ?
అక్కడ దాదాపు ఎక్కువ చేసిన, అంటే 10 years దాకా చేసినాం అక్కడ. అది చాలా మంచి స్టాఫు, అందరం కలిసిమెలిసి ఉంటుంటిమి.
హ్మ్. హ్మ్.
ఇక్కడ కూడా బాగుంది. మొన్ననే వచ్చినాం ఇక్కడికి. ఇన్ని రోజులు నేను ఎడ్జిట్గా ఉండే గ్రేడ్ 1 ప్రమోషన్లో ఇక్కడికి వచ్చినాం.
హ్మ్.
జూన్ 17కి ఇక్కడికి వచ్చినాం మేము ప్రమోషన్లో.
హ్మ్.
ఇక్కడ కూడా బాగానే ఉంది, మా స్టాఫ్ పిల్లలు అందరు బాగున్నారు.
అంటే వెదర్ పరంగా మావల అనేది మీకు కొంచెం బాగా నచ్చింది.
అంటే దగ్గర ఉండే బాగుండే.
హ్మ్.
ఇది లాంగ్ అవుట్లో కొద్దిగా ఇబ్బంది అనిపిస్తుంది, చాలా లాంగ్ ఉంది ఇది.
హ్మ్. ఈ కాలంలో Telugu ఎలా ఉంది అంటారు మీరు అనుకున్న దాని మీదకెళ్ళి? అంటే ఏ స్థాయిలో ఉంది? ఇప్పుడు ఎక్కువ శాతం అందరూ ఆంగ్లాన్నే నేర్చుకోవాలి పోటీ ప్రపంచంలో అనేలా ఉంది కదా!
నేర్చుకోవాలని
మీరు చెప్పే పిల్లలు, చదువు చెప్పే పిల్లలకి Telugu అనేది ఎంతవరకు ఉండాలి అంటారు?
బాగానే ఉంది ఇక్కడైతే, మరి Telugu బాగానే ఉన్నది.
హ్మ్. Telugu కూడా ఎంత అవసరం అంటారు ఇప్పటి వాళ్ళకి?
ఇప్పటి వాళ్ళకి తక్కువనే ఉండేది Telugu, మరి అవసరం లేదనుకుంటా వాళ్ళకి.
హ్మ్.
ఇక ఇంగ్లీష్ ఎక్కువ, ఆంగ్లమే కావాలంటారు వాళ్ళు.
హ్మ్. ఇప్పుడు మీరు చెప్పే పిల్లలు గూడా.
మేమేమన్నా ఈ Telugu లో చెప్తే వాళ్ళు ఆన్సర్ ఆంగ్లంలో ఇస్తారు. కొన్ని కొన్ని వర్డ్స్ Telugu లో తెలివై వాళ్ళకి కొన్ని తెలియదు.
హ్మ్. కొన్ని పదాలు ఇప్పటికీ తెలీదు.
కొన్ని బాగా అడుగుతా మధ్య మధ్యలో అంటే ఏం మేడం అని అడుగుతారు వాళ్ళు.
వాళ్ళ గురించి అవి తెలుసుకొని చెప్పాల్సొస్తుంది.
చెప్తాం అట్లా Telugu లో ఇట్లా అంటారు అని.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు సెల్ ఫోన్ ఉన్నది, ఏమంటారంటే ఇంగ్లీష్లో సెల్ ఫోన్ అని తెలుసు కానీ Telugu లో వాళ్ళకి తెలియదు.
హ్మ్. హ్మ్.
చరవాణి అని చెప్తే అవునా అంటున్నారు వాళ్ళు. అట్లా పిల్లలకి ఇంట్రెస్ట్ ఉండదు కదా, ఆంగ్లమే ఇంట్రెస్ట్ ఉంటుంది ఎక్కువ ఇప్పటి పిల్లలకు.
హ్మ్. ఇప్పటి పిల్లలకి.
ప్రతి ఒక్కటి ఇంగ్లీష్లోనే ఉంటుంది కదా, Telugu లో సరిగా అన్నా కానీ ఇంగ్లీషే కావాలంటుండ్రు కదా.
ఇప్పుడు బయట ప్రపంచంలో ఉద్యోగం చేయాలి అన్నా గూడా. హ్మ్. సరే మేడం, మీరు చేసే ఉద్యోగం గురించి చెప్పారు గదా! మీ award గురించి మాట్లాడుకుందాం. మిమ్మల్ని ఎంచుకోవడం ఎలా జరిగింది? దాని గురించి.
మాకు మా హ్యాండిక్యాప్ యూనియన్ ఉంది, వాళ్ళు ముగ్గురు పేర్లు పంపించారు, దాంట్లో నాది వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఇక ఆ డిస్టిక్లోనే ఇది, Adilabad వాళ్ళుండ్రి.
Adilabad డిస్ట్రిక్ట్‌లోనా? లేకుంటే చేసిందా? హ్మ్.
నేనేమో ఇక్కడ మండల్ వైజ్గా ఇచ్చిండ్రు ఇక్కడ, దాంట్లో తలమడుగు మండలి వస్తుంది మాది, దాంట్లో నాది వచ్చింది.
హ్మ్. మీ పేరు ఇచ్చినప్పుడు మీరు అనుకున్నారా? అంటే ఇట్లా ఇస్తున్నా.
నాది వస్తుందని నేను అనుకోలేదు, దగ్గర దూరం ఉన్న మళ్ళీ నాకేమి ఇస్తారో అని అట్లా అనుకున్నాను, కానీ నాకే వచ్చింది.
హ్మ్. మీకు ఆ విషయం ఎలా తెలిసింది? ఆ తెలిసినప్పుడు మీ ఫీలింగ్ అనేది ఎలా ఉంది?
చాలా సంతోషం వేసింది.
ఎట్లా తెలిసింది?
సంతోషపడ్డా.
ఎవరి ద్వారా తెలిసిందది?
పేపర్ సెల్ ఫోన్లో పంపిస్తారు కదా, ఫోన్లో పంపిస్తారు కదా, అప్పుడు చూసి సంతోషపడ్డాను నేను.
హ్మ్. అంటే మీ ఫోన్‌లో వచ్చింది మీ పేరు అనేది.
వచ్చింది వచ్చింది.
సరే, మీకు ఆ విషయం అంటే నాకు ఈ award వచ్చిందని తెలిసిన తర్వాత ఆ award అందుకోవడానికి ఎక్కడికెళ్లారు? ఎవరెవరిని కలిసారు? ఆ award తీసుకునేటప్పుడు?
ఎవరిని కలవాలి, అక్కడ టీచర్స్ డే రోజు ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళినాం.
హ్మ్. హ్మ్.
కలెక్టర్ గారు ఇచ్చిండ్రు నాకు.
వారితో అలా award అందుకోవడం అనేది ఎలా అనిపించింది?
నాకు award అంటే నేను ఫస్ట్ హ్యాండిక్యాప్, నడవలేను.
ఏం మాట్లాడారు?
నేను ఎట్లా వెళ్ళాలి, నేను వెళ్ళలేనంటే అక్కడ వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
వాళ్ళు కలెక్టర్ గారికి ఏం చెప్పిండ్రు, ఆమె నడవలేదంటే నా దగ్గరికి వచ్చి ఇచ్చిండ్రు. ఎక్కడ కూర్చుంటే అక్కడికి వచ్చి ఇచ్చిండ్రు. అది సంతోషం అనిపించింది.
హ్మ్.
స్టేజ్ దాకా నేను వెళ్ళలేదు.
మీ దగ్గరికే సారొచ్చి ఇవ్వడం జరిగింది.
ఇచ్చి అవును.
అప్పుడు ఎలా ఫీల్ అయ్యారు?
చాలా సంతోషంగా ఫీల్, నా జీవితంలో ఇది ఫస్ట్ టైం అనుకున్నాను.
అంటే హ్మ్. హ్మ్. అంటే ఒక ఉపాధ్యాయురాలుగా ఈ award అందుకోవడం అనేది హ్మ్.
ఉన్నా అందుకోవడం అని సంతోషం కలిగింది.
మీ స్టాఫ్ గానివ్వండి, మీ స్నేహితులు గానివ్వండి, మీతో ఎలా పంచుకున్నారు ఆ ఆనందాన్ని?
చాలా చాలా సంతోషపడ్డాను. మీకు award వచ్చింది. ఇక్కడ మా స్టాఫ్ కూడా బాగా గ్రాండ్గా చేసిండు నాకు.
హ్మ్. అంటే అక్కడ అవార్డొచ్చిన తర్వాత ఇక్కడ మళ్ళీ ఆ!
award వచ్చింది. మళ్ళీ ఇక్కడ మా వాళ్ళు చేసిండు, ఇక్కడ పల్లిబీలో మా స్టాఫ్ మొత్తం బాగా చేసిండ్రు.
హ్మ్. అంటే ఎలా అరేంజ్ చేశారు దాన్ని?
మొత్తం అట్లా అక్కడ ఎట్లా అరేంజ్ చేసిండ్రు, ఇక్కడ కూడా అట్లా చేసిండ్రు నాకు.
హ్మ్.
ఒక అది క్లాస్లో మా వాళ్ళందరూ ఫోటో దిగిండ్రు, award ఇచ్చిండ్రు నాకు కూడా, షాలు వాళ్ళు కూడా చేసిండ్రు ఇక్కడ వీళ్ళు కూడా.
హ్మ్. అంటే మీకొచ్చినందుకు వాళ్ళు మళ్ళీ సన్మానం చేసి హ్మ్. ఎలా అనిపిస్తుంది మీరొక ఉన్నత స్థానంలో ఉండి award అందుకోవడం?
సంతోషంగా ఉన్నది.
అంటే ప్రభుత్వం తరపున అలా హ్మ్.
వచ్చిందని.
ఆ award అందుకున్న తర్వాత మీ వారి ఒపీనియన్ ఎలా ఉంది? మీకలా వచ్చిందన్నప్పుడు?
మా వారు కూడా చాలా సంతోషించిండు. మా పేరెంట్స్ కానీ వాళ్ళు అందరు సంతోషించారు.
మనలో ఒక లోపం ఉన్నా గానీ దాన్ని దిగమింగి ఒక ఉన్నత స్థానంలో ఉన్నారు కదా! మీ తల్లిదండ్రులు గానివ్వండి, మీ వారు గాని ఎప్పుడన్నా మిమ్మల్ని అన్న సందర్భాలున్నాయా?
నా అదే.
అంటే
లేవు లేవు, ఎవరేమనలేదు.
హ్మ్. అంటే మీరొక ఉన్నత స్థానంలో ఉన్నందుకు వాళ్ళెప్పుడు హ్యాపీగానే ఫీలయ్యారు.
హ్యాపీగానే ఉంటారా? అంటే నేను ఇట్లున్నా రోజు స్కూల్కి వెళ్తావు, సకలాంగులతో సమానం పనిచేస్తున్నావు నువ్వు అని అంటుంటారు వాళ్ళు.
హ్మ్. మీరిలా ఉద్యోగం చేయడానికి మీకు ఆరోగ్యపరంగా ఏమైనా ఇబ్బందులనేటివి ఉంటాయా? ఏమన్నా జాగ్రత్తలు తీసుకుంటారా?
లేదు, ఇబ్బంది ఏమీ లేదు. జాగ్రత్తలు కూడా ఏం తీసుకోను, అందరిలాగానే ఉంటా.
ఇప్పుడు ఇలా ఉండి ఇలా ఇంత దూరం వస్తున్నారు, ఇలా చదువు చెప్తున్నారు. ఒక ధైర్యం అనేది ఉండాలి. ఆ ధైర్యం అనేది మీకు ఎలా వచ్చింది? అంటే ఎవరినన్నా ఇన్‌స్పిరేషన్‌గా చూసుకున్నారా? లేకపోతే మీకు మీరే హ్మ్.
లేదు లేదు, నాది నాకే.
అంటే కొందరికి ఒకరిని చూస్తే ఆహా! చూడు వాళ్ళంతా ధైర్యంగా ఉన్నప్పుడు నేను వాళ్ళలా ఉండాలి అనే ఒక ఆలోచన గూడా వస్తది కదా!
లేదు, అట్లా లేదు.
హ్మ్.
ఎవ్వరు లేకుండా ఒంటరిగా కూడా నేను ఇక్కడ స్కూల్లో ఉండగలుగుతా.
హ్మ్.
ఇప్పుడు 10th class special క్లాసులు ఉంటాయి కదా, రోజుకు క్లాస్ ఉంటుంది, మేము ఒక్కరే ఉంటాం కదా.
హ్మ్.
పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత కూడా మేము ఉంటాం అట్లా.
మీ ధైర్యమే మిమ్మల్ని ముందరికి నడిపిస్తుంది.
ముందరికి నడిపిస్తుంది.
మీరు ఇప్పుడు డిగ్రీ చదివిన తర్వాత ఈ ఉద్యోగంలోకొచ్చిన తర్వాత చదువును మళ్ళీ కొనసాగించారా? ఇంకేమన్నా చెయ్యాలి?
లేదు లేదు, డిగ్రీతో ఆపేసిన. వచ్చిన తర్వాత చదవలేదు ఇక.
అంటే కొందరు
చదవాలని ఉండే కానీ చదవాలి ఇక ఇంట్రెస్ట్ లేకుండే.
మీరు
పీజీ చేస్తా అనుకున్నా కానీ చెయ్యలేదు ఇక.
అంటే ఈ ఉద్యోగము ఈ పనులతోనే సరిపోతుంది.
సరిపోతుంది. స్కూల్కు రావడం పోవడం అదే అయిపోతుంది.
ఇంక ఈ ఉద్యోగంతో పాటు ఇంకేమన్నా వేరే హాబీస్ ఉన్నాయా?
టైలరింగ్ వచ్చు నాకు. అట్లా ముందేమో జాబ్ రాకముందు ఇట్లా బ్లౌజులు అవి కుట్టేదాన్ని. ఇప్పుడు పూర్తిగా మానేసిన. అంటే నాది నాకే చేసుకునేదానికి, వేరే వాళ్ళే కాదు. అన్నీ నాది నేను నేర్చుకునేది. ఇప్పుడు కూడా అంతే.
ఇప్పుడు మీరు ఈ స్థానంలో ఉండి గెలుపొందారు. అందరి ప్రశంసలు పొందారు గదా! ఇప్పటి మహిళలకి మీరేమైనా చెప్పాలనుకుంటున్నారా? ఆడవాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బతకడం అనేది ఎంత అవసరమని ఇప్పుడు?
నిలబడాలి. ఇప్పుడు అవసరం ఉంది. ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడరు. మహిళలందరికీ అవసరం ఇప్పుడు. అంటే వేరేళ్ళ మీద ఆధారపడకుండా మనది మనకు ఉండాలన్నట్టు ఆలోచన ఉంటది.
ఎందుకంటే
అంటే దేనికన్నా ఉపయోగం ఉంటది కదా, ఏమైనా నేర్చుకుంటే, ఏది చిన్నది నేర్చుకున్నా అది పెద్దది అయిపోతది. అట్లా
ఇప్పుడు మహిళలకి లేకుంటే ఇప్పటి యువతి యువకులకి చదువు అనేది ఎంత అవసరం అని అనుకుంటున్నారు?
చాలా అవసరం. చదువుకుంటేనే ఎక్కువ ఇది ఉంటది, లేకపోతే విలువ లేదనిపిస్తది చదువు లేకపోతే.
హ్మ్. హ్మ్.
చదువు ఉంటేనే మంచిది. చదువు ఉంటేనే మనం ఒక స్థాయిలో ఉన్నట్టు అనిపిస్తుంది. చదువు ముందర ఏవి పనికిరావు ఇక.
హ్మ్. అంటే ఇప్పుడు పల్లెటూరులోకొచ్చి చదువు చెప్తున్నారు. ఇక్కడున్న పిల్లలకి చెప్తుంటారా?
అవునవును, చెప్తాం చెప్తాం చెప్తామా.
అమ్మాయిలకి కొందరు చదవడానికి ఇంట్రెస్ట్ చూపియరు. కొందరు రారు.
నేను నాదే చెప్తా. నేను నాకు కాళ్ళు లేకున్నా కానీ నేను ఇట్లా teacher అయినా మీరు కూడా అట్లా కష్టపడి ఏమన్నా సాధించాలా, మీకు కూడా జాబులు వస్తాయి, మంచి చదువుకోవాలని చెప్తా.
ఆ! హ్మ్. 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 మామూలుగా స్కూలుకొచ్చే పిల్లలు కొందరు మానేస్తూ ఉంటారు అమ్మాయిలు.
మా వాళ్ళని పిలిపించి కూడా చెప్తాం. రోజు రావాలి స్కూల్ కని చెప్తాం, కానీ మధ్య మధ్యలో మానేసిన వాళ్ళకి కూడా పిలిపిస్తాం అన్నట్టు పిల్లల్ని, ఇక చదువుకోవాలా చదువుకోవాలని.
హ్మ్. ఇంకా ఫ్యూచర్‌లో ఇంకేమన్నా చెయ్యాలి అనే ఉందా?
లేదు లేదు, ఏమి లేదు, చాలు అంతే.
మామూలుగా ఈ ఉద్యోగమే.
ఉద్యోగం ఒకటే లాస్ట్.
హ్మ్. పిల్లలకి Telugu చెప్తున్నాను అన్నారు గదా! ఈ Telugu తో పాటు ఇంకా పిల్లలకి ఏం నేర్పించాలి? ఇలా చెయ్యాలి పిల్లల్ని అని ఒక
చేయాలి. మీరు కూడా జాబులు సంపాదించాలా, మీరు మీ కాళ్ళ మీద నిలబడాలా.
హ్మ్. హ్మ్.
మీది పల్లెటూరు, మీరు పల్లెటూరు లాగా ప్రవర్తించద్దు.
హ్మ్.
ఎక్కడికైనా ధైర్యంగా ఉండాలి.
హ్మ్.
ఆడపిల్లలమైనా మగపిల్లలమైనా మనది మనకు స్వేచ్ఛ ఉండాలి అని చెప్తుంటా వాళ్ళకు.
అంటే ఇద్దరు సమానమే వాళ్ళతో పాటు మీరు కూడా.
వాళ్ళతో మనం సమానం. అవును.
మేడం మరి మీరిలా చెప్పేటప్పుడు గానివ్వండి, బయట వెళ్ళేటప్పుడు గాని కొన్ని విమర్శలు గూడా వస్తూ ఉంటాయి. వెక్కిరిచ్చినట్టుగా మాటలు వస్తూ ఉంటాయి.
అవునవును.
అలాంటి సందర్భాలు మీకొచ్చినాయా?
లేదు, రాలేదు, ఇప్పటిదాకా రాలేదు నాకు అట్లాంటిది.
వచ్చినప్పుడు మీరు ఎలా అనుకున్నారు? హ్మ్.
అంటే వాళ్ళని నేను ప్రేమగా చూస్తా పిల్లల్ని కూడా, అందుకే ఎవ్వరు నన్ను అట్లాంటి సందర్భమే రాలేదు.
హ్మ్. మీ అనుభవం గురించి చాలా చక్కగా చెప్పారు. అలాగే చాలామంది అమ్మాయిలకి గూడా చదువు చెప్పి వాళ్ళ ఉన్నత స్థాయికి మీరొక ఆధారంగా నిలుస్తున్నారు. ధన్యవాదాలు.
Okay, thank you.
ఇప్పటి వరకు 2024లో ఉత్తమ ఉపాధ్యాయురాలి పురస్కారానికి ఎంపికైన తలమడుగు మండలం పల్లి బికి చెందిన పద్మతో ముచ్చటిన్నారు. వీరితో ముచ్చట పెట్టింది జి గంగమణి.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.